హలో అండి, ఈరోజు మంచి వాక్కాయ పులిహోర, పుల్ల పుల్లగా చక్కని పులిహోర, హెల్దీ పులిహోర. చింతపండు కంటే ఇవి దొరికినప్పుడల్లా వీటితో చేసుకోవటం బెటర్ అండి. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు వేసి ఇలా రైస్ కుక్కర్లో కొంచెం పసుపు, ఆయిల్ కంపల్సరీ వేసుకోండి. ఆయిల్ వేయటం వలన కొంచెం పొడి పొడిగా వస్తుంది అన్నం, ఎక్కడ అంటుకోకుండా. కొంచెం ఉప్పు కూడా, ఉప్పు మొత్తం ఎక్కువ కాకుండా కొంచెం దానికి సరిపడా వేసేసి అది కీప్ వామ్లోకి రాగానే ఇలా పొడి పొడిగా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఒక ఖాళీ బేసనో పళ్ళెమో ఏదో తీసుకుని ఇలా కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసేసి ఈ ఉడికించిన అన్నాన్ని వేడి వేడిది దాని మీద వేస్తే చక్కగా మంచి వాసన అంతా దానికి పడుతుందన్నమాట. అన్నానికి అసలు మంచి ఇప్పుడే పులిహోర వాసన వచ్చేస్తుందండి. పుల్లని వాక్కాయల్ని రెండు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు ముక్కలు తీసుకోండి. ఆ ముక్కల్ని ఇలా పేస్ట్ చేసి పెట్టుకోండి. అందరూ ఇలా పచ్చిదే వేసేస్తారు, నేనైతే పచ్చిదే వేయను. చూడండి, అదే మంచి మంచి టిప్స్ అంటే అవి అన్నమాట. కొన్ని అన్నం చల్లారిపోయింది. ఇప్పుడు పోపులో వేరుశనగ గుళ్ళు, వేరుశనగ గుళ్ళు వేగిపోయిన తర్వాత జీడిపప్పు, ఇవన్నీ అందుబాటులో ఉంటే వేసుకోండి. వేసుకుంటే బాగుంటుంది, అది మన ఇష్టం అనమాట. కరకరలాడితే బాగానే ఉంటుంది. సగం పడి వేగిన తర్వాత వేరుశనగ గుళ్ళు, అప్పుడు జీడిపప్పు వేయండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైం ఉంటుంది వేగటానికి. ఇవి వేయించే దాన్ని బట్టి మన పులిహోర బాగుంటుంది. మళ్ళీ అదే నూనెలో ఆవాలు, ఆవాలు బాగా చిటపటమన్న తర్వాత శనగపప్పు, మినపప్పు మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఇవి కూడా అంతే చక్కగా వేగాలండి. పులిహోరకి ఎప్పుడు పోపు చాలా ముఖ్యమండి, దాన్ని బట్టి పులిహోర టేస్ట్ ఉంటుంది. ఎండుమిరపకాయలు చక్కగా చిన్న చిన్నవి వేసుకోండి, బాగుంటుంది. కారాన్ని బట్టి వేసుకోండి, లేదా మధ్యలో తుంచి వేసుకున్నా సరే అది మీ ఇష్టం. ఇప్పుడు అల్లం తురుము, అల్లం తురుము పులిహోరకి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వేయించేసుకుని వేగంగానే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, పులిహోరకి ముఖ్యం కరివేపాకు, ఇంగువ. ఇంగువ మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇంగువ వేస్తే ఆ టేస్టే వేరు, చాలా బాగుంటుంది వాసన అంతా. ఇప్పుడు నూనె అంతా అయిపోయింది కాబట్టి ఇప్పుడు కొంచెం నూనె వేసుకుని ఈ పేస్ట్ చేసుకున్న వాక్కాయ పేస్ట్ని కూడా వేసేసి, చాలామంది ఈ పేస్ట్ని ఇలా వేయించరండి, అలా తురిమేసేసి అన్నం మీద వేసి కలిపేస్తారు. అలా కాకుండా ఇలా వేయించటం వల్ల ఆ పచ్చి వాసన లాంటిది లేకుండా చాలా బాగుంటుంది. ఉప్పు రుచికి సరిపడా ఉప్పు, ఒక రకమైన సెంటెడ్ ఫ్లేవర్ ఉంటుంది వాక్కాయలో. తర్వాత చిన్న పసర వాసన లాంటివి ఏమన్నా ఉన్నా కూడా అన్నీ సెట్ అయిపోతాయి. కొంచెం బెల్లం ముక్క, ఇదొక టిప్పు, కంపల్సరీ బెల్లం వేసుకోండి. ఘాటుగా ఉండే పులుపు కాకుండా పులుపుని సమానంగా చేసి చాలా బాగుంటుంది అన్నమాట. మీ వాక్కాయలు పులుపుని బట్టి చూసుకుని వేసుకోండి. ఒక గ్లాసు బియ్యానికి అర గ్లాసు, లేకపోతే రెండు గ్లాసుల బియ్యానికి అర గ్లాసు గ్లాసు ముక్కలు వేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా అన్నం మీద వేసేసి బాగా చక్కగా కలిపేసుకుంటే బాగుంటుందండి. ఈ పచ్చి పేస్ట్ వేస్తారు కొంతమంది వేడి అన్నం మీద, అలా కంటే ఇలా చేయండి, చాలా బాగుంటుంది. చాలా హెల్దీ కూడా వాక్కాయ. మరి ఈ కాలంలో దొరికినన్ని రోజులు వీటితో చేసుకుంటే చింతపండు బదులు బాగుంటుందండి. ఇంకోటి ఏంటంటే చాలామంది పోపులోనే వాక్కాయ పేస్ట్ వేసేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు. కానీ మీకు పోపులన్నీ కూడా కరకరలాడుతూ ఉండవండి, పప్పులన్నీ మెత్తగా అయిపోతాయి. అలా పప్పులన్నీ కరకరలాడుతూ ఉండాలంటే ఇలా పోపు వేరుగా వేయించుకోండి, వాక్కాయ పేస్ట్ వేరుగా వేయించుకుంటే అప్పుడు చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా బెల్లం కూడా కొంచెం టేస్ట్ని సరిచేసి చాలా బాగుంటుందండి. ట్రై చేయండి, కామెంట్స్ పెట్టండి.